తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు వాడు కూడా గుర్తు వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు అమరజీవి ఆంధ్ర రాష్ట్ర పితామహుడు ఇతను మరణించినప్పుడు ఇంటి గోడల మీద బొగ్గుతో ఈ విధంగా రాశారు పొట్టి శ్రీరాములు గారిని పట్టణ పెట్టుకున్న రాజాజీని గురి తీయాలి అని చెప్పారు ఆంధ్ర రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఆ బొగ్గుతో రాసిన రాతలు ఎవరు చెరపలేరు అసలు ఎవరు ఈ రాజాజీ అంటే ఒకప్పుడు మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పిన చక్రవర్తుల రాజగోపాలాచార్య ఇతను మన ఆంధ్ర తెలుగు ప్రజల్ని చాలా ఘోరంగా అవమానించేవాడు ఒక తెలుగువాడు మద్రాసు నడివీధుల్లో తెలుగువారి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం దీక్ష చేస్తుంటే ఎవరు కూడా ఒక తెలుగు కన్నెత్తి కూడా చూడలేదు కనీసం అది తెలుగువారి యొక్క ఐక్యత గొప్పతనం దీక్ష యాభై రోజు అతని కళ్ళు ముక్కు నోరు నుండి పురుగులు బయటకు వచ్చాయంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ బాధను తట్టుకోలేక అతను పెట్టేసేవాడు తెలుగువారి కనీసం నలుగురు తెలుగు వాళ్ళు కరువయ్యారు చివరికి ఎర్నీ సాగు పురుగులు బట్టి కాకులు పడుతున్న పొట్టి శ్రీరాములు గారి శవాన్ని తాడేకతో కట్టి గాయకుడు గంటసాల గారి వద్దకి చెప్తుంటే అతను వచ్చి శవం ఏదైనా అడిగినప్పుడు తాడేకులు శవమించి తీగానే ఆ వాసన భరించలేక అతను దూరంగా ఎల్లిపోయి వాంతులు చేసేస్తున్నారు తెలుగు జాతి చేతకాని తేనానికి తెలుగువారి యొక్క కళ్లు తెరిపించడానికి ఈ శవమే దిక్కు కావాలని ఆ శవాన్ని జట్లబండపై కట్టి మద్రాసు నడివీధుల్లో శవయాత్ర చేస్తూ తెలుగు జాతి పౌరుషం చచ్చిందని ఇలాంటి చీము నెత్రులు లేని తెలుగువారి కోసమా ప్రాణం త్యాగం చేశావు శ్రీరాములు అంటూ ఊగిపోయాడు గంటసాల శవయాత్రను చూసి మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజ్ కుర్రాళ్లు అమరజీవి జోహర్ అంటూ జాతి కలిశారు అంతేకాకుండా ఆ తర్వాత ఆంధ్ర కేసరి తంగుటూరి ప్రకాశం పంతులతో కూడా కలిసి పనికిరాని కూడా అందు పట్టుకుంటే మొత్తం మద్రాస్ క్షణాల్లో మద్రాసు నగరాన్ని మొత్తం మంటల్లో సాగించారు మొత్తం అంటే మద్రాసు నుండి బయటకు వరకు రాష్ట్రం మొత్తం కూడా రావణ కాష్టంగా మారిపోయింది ఈ విషయం మన ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారికి కలిసి రాజాజీ గారికి చివాట్లు పెట్టి తెలుగు మాట్లాడే ప్రజల కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని త్వరలో ఏర్పాటు చేస్తాం అని ప్రకటించారు